పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology official channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోని వారు లేదా మొదటిసారిగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. కేతువు మకర రాశి నుంచి ధనుర్రాశిలోకి సంచరిస్తూ ఉన్నాడు. ఎప్పటి నుంచి అంటే 2019వ సంవత్సరం మార్చి 7వ తేదీ నుంచి 2020వ సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీ వరకు కేతువు ధనుర్రాశిలో సంచరిస్తున్నాడు. అంటే కన్యా రాశికి చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. దానితో పాటు చతుర్థంలో శని కేతువుల యొక్క సంయోగం, అంటే శని కేతువుల యొక్క కలయిక కూడా ఈ లగ్నానికి, ఈ రాశి వారికి చతుర్థ స్థానంలోనే జరుగుతున్నది. ఈ సమయంలో కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. సహజంగా కనుక తీసుకున్నట్లయితే నాలుగవ స్థానంలో కేతుగ్రహ సంచారం కనుక జరుగుతూ ఉంటే నాలుగవ స్థానం అనేటటువంటిది అనేకమైనటువంటి సుఖాలకు, సంతోషాలకు, విద్యకు, గృహానికి మొదలైనటువంటి వాటన్నిటికీ కూడా స్థానం ఈ నాలుగవ స్థానం. ఎప్పుడైతే కేతుగ్రహ సంచారం నాలుగవ స్థానంలో జరుగుతుందో ఆ కన్యారాశిలో జన్మించినటువంటి వారు ఇంతకు ముందు కన్నా కూడా ఇప్పుడు ఎక్కువగా నీతి నిజాయితీగా ఉండటానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేసేటటువంటి పనులలో ఎదుటివారికి అపకారం కలగకుండా సాధ్యమైనంత వరకు ఉపకారం చేసేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. బాగా నమ్మకస్తులుగా ఉంటారు. వారి మీద ఎవరైనా సరే నమ్మకం కనుక ఉంచినట్లయితే ఆ నమ్మకానికి ఎటువంటి విఘాతం కలగకుండా మంచి నమ్మకస్తులుగా కూడా వీరు పేరు తెచ్చుకుంటూ ఉంటారు. చతుర్థ స్థానంలో ఈ కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో వీరు తండ్రిని బాగా గౌరవిస్తూ ఉంటారు. తండ్రికి ఎక్కువగా గౌరవాన్ని ఇస్తారు. తండ్రి యొక్క మన్ననలను పొందుతూ ఉంటారు. తండ్రికి అత్యంత ఇష్టుడైనటువంటి వాడిగా కూడా గుర్తింపబడుతూ ఉంటారు. ఎవరిని కూడా మోసగించకుండా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. బాగా సంపాదిస్తారు, కానీ సంపాదించినటువంటి సొమ్ము ఎక్కువగా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే ఆదాయం కన్నా కూడా వ్యయం అనేటటువంటిది కొద్దిగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ చతుర్థ స్థానంలో శని కేతువుల యొక్క సంచారం జరుగుతున్నటువంటి సమయంలో ముఖ్యంగా కేతువు నుంచి ఈ కన్యారాశి వారికి ఎటువంటి ప్రభావాలు కలుగుతాయి అంటే, విద్యార్థుడు కనుక తీసుకున్నట్లయితే చదువులో అనేకమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. గతంలో కన్నా గతంలో బాగా చదివినటువంటి వారు కూడా ఇప్పుడు దృష్టి పక్కకు మరలటం జరుగుతూ ఉంటుంది. అంటే విందులు, వినోదాలు, విలాసాల వైపు ఎక్కువగా మళ్లించడానికి అవకాశం ఉంటుంది. చదువు మీద ముఖ్యంగా దృష్టి పోవటం అనేటటువంటి చాలా కష్టంగా ఉంటుంది. దృష్టి రావటం అనేటటువంటి చాలా కష్టంగా మారుతూ ఉంటుంది.
గృహంలో కనుక తీసుకున్నట్లయితే అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక చిన్న చిన్న చికాకులు గృహంలో కొద్దిగా మానసిక ప్రశాంతత కోల్పోయేటటువంటి విధంగా చేస్తూ ఉంటాయి. ఈ కన్యా రాశి వారికి నాలుగవ స్థానంలో కేతు శనిగ్రహ సంచారిస్తున్నటువంటి కారణం చేత చేసేటటువంటి పనులలో కూడా స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, అనేకమైనటువంటి ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. సంతానపరంగా కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తున్నట్టుగా ఇబ్బందులు కనిపిస్తున్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులు శాశ్వతమైనటువంటివి కావు. త్వరలోనే వారికి ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సంతానపరమైనటువంటి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని కూడా పొందుతూ ఉంటారు. ఈ నాలుగవ స్థానంలో కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో ఎవరైతే భూములకు సంబంధించినటువంటి వివాదాలలో చిక్కుని ఉంటారో అటువంటి వివాదాలు ఎప్పటికీ పరిష్కారం కాకుండా వాటి నుంచి ఇంకా ఎక్కువగా శిరోవేదన అంటే బాగా తలనొప్పి ఎక్కువగా అయ్యేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఈ చతుర్థ స్థానంలో కేతువు సంచరిస్తున్నటువంటి సమయంలో ఎవరైతే గృహ నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో గృహ నిర్మాణం కోసం చేసేటటువంటి ప్రయత్నాల్లో అంతగా సఫలీకృతులు కాలేకపోతూ ఉంటారు. వాహనాల విషయంలో కూడా కొద్దిగా శ్రద్ధ తీసుకోవటం, జాగ్రత్త తీసుకోవటం అవసరం. లేకపోతే వాహనాల నుంచి కూడా అనేకమైన ఇబ్బందులు కూడా కలుగుతూ ఉంటాయి. ఇక ఈ నాలుగవ స్థానంలో కేతుగ్రహం సంచరిస్తున్నటువంటి సమయంలో కన్యా రాశి వారికి ఆకస్మికమైనటువంటి ధన నష్టం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే ధనం సంపాదన అయితే బాగానే ఉంటుంది, కానీ సంపాదించినటువంటి ధనానికి తగ్గట్టుగా విపరీతమైనటువంటి ఖర్చులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధన నష్టం కూడా సంభవిస్తూ ఉంటుంది. కనుక అటువంటి విషయాల్లో కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉండటం అనేటటువంటి చాలా అవసరం. గృహ నిర్మాణం కోసం ఈ సమయంలో చేసేటటువంటి ప్రయత్నాలు అంతగా ఫలించవు. ఈ సమయంలో గృహ నిర్మాణం కనుక చేయించుకోదలుచుకుంటే చక్కగా ముహూర్త బలం చూసుకొని ఆ ముహూర్త బలం కనుక బాగా ఉన్నట్లయితేనే మీరు గృహ నిర్మాణానికి ముందుకు వెళ్ళటం అనేటటువంటిది కూడా చాలా అవసరం. మరి విద్యార్థులకు విద్యలో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ ఆటంకాలు తొలగటానికి చక్కగా కేతువును ఆరాధన చేయడము, గణపతిని కనుక ఆరాధన చేసినట్లయితే విద్యార్థులకు చదువులో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా తొలగుతూ ఉంటాయి. ఈ ఎప్పుడైతే కన్యా రాశి వారికి నాలుగవ స్థానంలో శనికేతుల యొక్క సంచారం జరుగుతూ ఉన్నదో వీరికి స్త్రీ మూలకమైనటువంటి కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే స్త్రీల వైపు నుంచి అంటే పురుషులను కనుక తీసుకున్నట్లయితే స్త్రీల వైపు నుంచి అపనిందలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. చెయ్యనటువంటి తప్పులకు, చేయనటువంటి పొరపాట్లకు నింద అనుభవించాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తూ కనిపిస్తూ ఉంటుంది. కనుక ముఖ్యంగా ఈ రాశివారు ఈ విషయాల్లో ఎక్కువగా జాగ్రత్త తీసుకోవటం, ఎక్కువగా శ్రద్ధ తీసుకోవటం అనేటటువంటిది కూడా చాలా అవసరం. ఈ రాశిలో జన్మించినటువంటి వారు ప్రతిరోజు తల్లికి నమస్కారం చేసుకోవటం, తల్లి యొక్క ఆశీర్వాదం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి కేతుగ్రహ సంచారం వలన కలిగేటటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలకు కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు తల్లి ఆశీర్వాదం అనేటటువంటి చాలా అవసరం. మనకు తల్లి అనేటటువంటిది కనిపించేటటువంటి దేవత, అంటే ఈ భూమండలంలో భూలోకంలో ప్రతి వ్యక్తికి కూడా తల్లి కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం చాలా అవసరం. ఒకవేళ దురదృష్టవశాత్తు మాతృమూర్తి కనుక లేకపోయినట్లయితే కనీసం మాతృమూర్తి అంటే తల్లిదండ్రుల యొక్క చిత్రపటాలకు వాళ్ళకి ప్రతిరోజు నమస్కారం చేసుకోవడం, వారికి ప్రతి ఆదివారం రోజున వారికి ఒక పూలమాల సమర్పించి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వలన కూడా చతుర్థ స్థానంలో కేతు వలన కలిగేటటువంటి అనేకమైన దుష్ఫలితాల నుంచి కూడా విముక్తి పొందవచ్చు. ఈ కన్యా రాశి వారు కేతుగ్రహం వలన కలిగేటటువంటి విద్యలో కలిగేటటువంటి ఆటంకాలకు, గృహ నిర్మాణం కోసం కానీ గృహంలో కలిగేటటువంటి ఆటంకాలకు, ఆకస్మిక ధన నష్టం జరగకుండా ఉండటానికి వీరు గణపతిని గనక ఆరాధన చేసినట్టయితే చాలా మంచిది. ఆదివారం రోజున గణపతి దేవాలయంలో గణపతిని గరికతో గనక పూజ చేసినట్లయితే తద్వారా కలిగేటటువంటి అనేకమైన వ్యతిరేక ఫలితాలు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగా మారతాయి. ఇవి కన్యా రాశి వారికి చతుర్థ స్థానంలో కేతు వలన కలిగేటటువంటి ఫలితాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ సింబల్ మీద టచ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. Narayana Sastry astrology official channel వీక్షించినందుకు ధన్యవాదాలు.